హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఓట్స్తో హెల్తీగా, టేస్టీగా, సాఫ్ట్గా ఉండి ఇడ్లీలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. అలాగే ఓట్స్తో ఊతప్పం కూడా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వచ్చాయండి. మధ్యలో ఎయిర్ గ్యాప్స్ ఉన్నాయి కదా, ఈ ఇడ్లీలు నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయేటట్టు చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. సో తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియో స్టార్ట్ చేయడానికి ముందుగా నేను యూస్ చేసే ఓట్స్ని మీకు చూపిస్తున్నాను. నేను రోల్డ్ ఓట్స్ని యూస్ చేస్తున్నానండి. మీరు మీకు ఇష్టమైన ఏదైనా బ్రాండ్వి తీసుకోవచ్చు. ఇవి రోల్డ్ ఓట్స్ అయితేనే మనకి బాగుంటాయి. పాన్లో 2 కప్పుల వరకు ఓట్స్ తీసుకుందాం. ఇవి మీడియం ఫ్లేమ్ మీద దోరగా వేయించుకుని ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని మరీ ఫైన్ పౌడర్గా కాదండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా కొంచెం బరకగా ఉండేటట్టు మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే ఓట్స్ తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వరకు సుజీ రవ్వ తీసుకుందామండి. అదే మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఆ నూక 1 కప్పు వరకు తీసుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు బౌల్ తీసుకుని ఇందులోకి 1 కప్పు వరకు మనం ఏ కప్పుతో అయితే ఓట్స్ని తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వరకు మినపగుళ్ళని తీసుకుని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకుని మునిగే వరకు నీళ్లు వేసుకుని 4-5 గంటల వరకు నాననిచ్చిన తర్వాత మనం ఇడ్లీ పిండికి ఎలా అయితే మెత్తగా మిక్సీ పట్టుకుంటామో అలాగే మీరు మిక్సీలో వేసుకోవచ్చు, లేకపోతే గ్రైండర్లో ఈ పప్పును వేసుకోవచ్చు అండి. నేను ఇలా మిక్సీలోకి వేసుకుని మెత్తగా రుబ్బుకున్నాను. నెక్స్ట్ మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న ఓట్స్ ఇంకా సుజీ రవ్వలో మనం ఏ కప్పుతో అయితే కొలుచుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు నీళ్లు వేసుకుని ఒకసారి తడిపేటట్టుగా తడుపుకుని పెట్టుకుంటే ఉండలు కట్టకుండా ఉంటాయండి. ఇందులోకి మెత్తగా రుబ్బు పెట్టుకున్న పిండిని వేసుకుని అంతా కలిసేటట్టుగా బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా అంతా కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి 4-5 గంటల వరకు ఈ పిండిని పులవనిద్దాం. ఈ బ్యాటర్ మీరు నైట్ టైం ప్రిపేర్ చేసుకుని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లా వాడుకోవచ్చండి. ఇది నేను మార్నింగ్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి తీసుకున్నాను. చూసారు కదా, చక్కగా పిండి అయితే మనకి ఎలా ఉరుమైందో. నేను చాలా ఎక్కువ మొత్తంలో పిండిని తయారు చేసుకున్నాను కాబట్టి నాకు కావాల్సినట్టుగా కొద్దిగా పిండిని ఇందులోకి తీసుకుంటున్నాను. ఈ పిండి కొంచెం గట్టిగా ఉంది కాబట్టి ఇందులో కొద్దిగా వాటర్ వేసి మన ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీ వచ్చేటట్టుగా కలుపుకుందాం. ఇందులో మనం సాల్ట్ అసలు యాడ్ చేయలేదు కాబట్టి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా ఇందులో వేసుకుందాం. అలాగే ఇందులోకి నేను కొద్దిగా సన్నగా తురుముకున్న క్యారెట్ తురుము వేస్తున్నానండి. ఇందులోకి మీకు ఇష్టమైన వెజిటేబుల్స్ని ఇంకా ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. నేను క్యారెట్ తురుము మాత్రమే వేస్తున్నాను. ఒకసారి అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇడ్లీ ప్లేట్ తీసుకుని కొద్దిగా ఘీ అప్లై చేశానండి. ఇడ్లీ మనకి ఈజీగా సెపరేట్ అవ్వడానికి. ఇందులో ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని మనం ఇడ్లీ ప్రిపేర్ చేసేసుకుందాం. అలాగే ఇదే పిండి ఉంది కదా, దీంతోనే మనం ఊతప్పం కూడా తయారు చేసుకోవచ్చండి. ఈ పిండిలో కొద్దిగా సన్నగా తురుముకున్న అల్లం ముక్కలు, అలాగే సన్నగా తురుముకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా పచ్చిమిర్చి ముక్కలు, పావు స్పూన్ జీలకర్రను కూడా వేసుకుని అంతా కలిసినట్టుగా బాగా మిక్స్ చేసుకుందాం. ఇవే కాదండి, ఇందులోకి మీకు ఎక్స్ట్రా ఇంకా వెజిటబుల్స్ వేసుకోవాలన్నా వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఫైనల్గా ఊతప్పం వేసుకోవడానికి మనకి పిండి రెడీ అయిపోయింది. పాన్ తీసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం ఎక్కువగానే ఆయిల్ వేసానండి, మీరు నన్ను కామెంట్ చేయొద్దు. కొంచెం టేస్టీగా ఉండడానికి నేను ఆయిల్ వేసానండి. మీకు ఎంత ఆయిల్ వద్దు అనుకుంటే 1-2 డ్రాప్స్ ఆయిల్ వేసుకుని కూడా మీరు రెండు వైపులా ఎర్రగా కాల్చుకుని తీసుకోవచ్చండి. చూసారు కదా, మధ్యలో ఎయిర్ గ్యాప్స్ వచ్చి ఊతప్పం చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. రెండో వైపు కూడా ఎర్రగా కాల్చుకుని ప్లేట్లోకి తీసుకుందాం. ఇక్కడ మనకి ఇడ్లీ కూడా చక్కగా ఉడికిపోయిందండి. చూసారు కదా, ఇలా పొంగా ఇడ్లీలు కూడా, వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకుందాం. హెల్దీ రెసిపీ కావాలనుకునే వాళ్ళు, టేస్టీగా ఏదైనా తినాలనుకుంటే మాత్రం ఈ ఓట్స్ ఇడ్లీ ఇంకా ఊతప్పాన్ని తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి. ఇడ్లీలు చూసారు కదా, ఈ వీడియోలో చూపిస్తున్నట్లు ఈ ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వచ్చాయండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయేటట్టు వచ్చాయి. ఇంకా ఊతప్పం అయితే ఇంక చెప్పక్కర్లేదు, బయట క్రిస్పీగా చాలా బాగుంది. వీటిని నేను పల్లీ చట్నీతో తీసుకుంటున్నాను, చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. Thank you for watching friends.